బద్వేల్లో చర్మకారుల స్థలంలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను తొలగించి చర్మకారులకు సంబంధించిన పరిశ్రమ ఏర్పాటుకై త్వరితగతిన చర్యలు చేపడతామని రాష్ట్ర SC corporation director Gannepati Mallesh అన్నారు. మంగళవారం చర్మకారుల స్థలం గురించి మాజీ లిట్ క్యాప్ డైరెక్టర్ గొడుగునూరు రాజశేఖర్ ఆధ్వర్యంలో స్థానిక పెన్షనర్స్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మల్లేష్ మాట్లాడుతూ గతంలో చెన్నంపల్లి గ్రామ పొలం సర్వే నెంబర్ 1580లో 3 ఎకరాల 64 సెంట్లు చర్మకారుల పరిశ్రమ కోసం కేటాయించగా నేడు ఆ స్థలం అన్యాక్రాంతమై కేవలం 1.5 ఎకరా మాత్రమే మిగిలింది అని, ఆ నిర్మాణాలను తొలగించి మాదిగ సోదరులు విద్యార్థుల కోసం లిట్ క్యాప్ కు సంబంధించి పరిశ్రమ ఏర్పాటుకై కూటమి ప్రభుత్వం ద్వారా కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముల్లపాటి పిచ్చయ్య, బత్తలకూరు కేశవయ్య, దళిత వేదిక జిల్లా అధ్యక్షులు ఓబయ్య, బాలయ్య, ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
యూనిట్ ఉండాలంటే మనకు స్థలం కావాలని ఆ రోజు మన కృష్ణబాబు కలెక్టర్గా ఉన్నప్పుడు ఆయనకు అప్లికేషన్ పెడితే ఆ రోజు మన చెన్నంపల్లి పంచాయతీలో 3 ఎకరాల 64 సెంట్లు శాంక్షన్ చేసి దాన్ని లిట్ క్యాప్ ఆధ్వర్యంలో దానికి పెట్టి ఈ లిట్ క్యాప్ తో ఇక్కడ కొన్ని ఇన్స్టిట్యూట్లు ప్లస్ చిన్న చిన్న కుటీరాలతో అప్పుడు కుటీర పరిశ్రమలు పెట్టున్నారు. జీవనోపాధి ఉద్యోగాలకు ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టారు. అటువంటిది కొంతమంది కొన్ని రకాలుగా కొంత కాపాడుకుంటూ వస్తూ, కానీ మధ్యలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే దాన్ని కొన్ని అనేక కారణాల వల్ల అక్రమాలతో ఆ భూములను నాదని చెప్పి 2 సెంట్లు 3 సెంట్లు వేస్తూ అమ్ముతూ వచ్చినారనేది అభియోగము. అది మనం కూడా చూసినాము, కొన్ని జరుగుతుంది. అంత పోను కొద్దిగా మిగిలింది. కానీ ఈ మన రాజశేఖర్ పట్టుదల కానీ మా పట్టుదల కానీ విషయం ఏమంటే అన్న పిచ్చయ్య అంటే మన 7 మండలాలే కాదు, కడప జిల్లానే కాదు, నాకు తెలిసి అంతర జిల్లాలో అయినటువంటి మన రాయలసీమలో ఉన్న ప్రతి పిల్లవాడికి ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ అనేది పెడితే లబ్ధి జరుగుతుంది. ఆల్రెడీ దానికి కలెక్టర్ గారితో ఒప్పించాము, లిట్లాపు చైర్మన్ పిల్లి మాణిక్యరావుతో ఒప్పించాము, ఎండి గారితో మాట్లాడినాము, అన్ని అయిపోయినాయి. ఈడ మనం మాట్లాడేది ఏమైందంటే ఎవరికి ఎవరు ఎన్ని కట్టుకున్నా అది పెద్ద పెద్ద భవనాలు కట్టుకున్నా ఉపేక్షించేది లేదు. తక్షణము దాన్ని కొట్టేసి మనం 3 ఎకరాల 64 సెంట్లు మనకు అప్పచెప్తే మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తుకు పూర్తిగా ఉంటుంది. దాంట్లోనే ట్రైనింగ్ సెంటర్ ప్లస్ వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు మన చిన్న చిన్న ఫ్యాక్టరీలో పెట్టుకునేదానికి కూడా దళిత మాదిగ పిల్ల బిడ్డలు ఇప్పుడు ఈ నిరుద్యోగ సమస్య అనేది బాగా పూర్తిగా ఉంది. ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో ఒకరో ఇద్దరు నిరుద్యోగులు ఉంటారు కాబట్టి ఈ మాదిగలకు పట్టు అనే దాని మీద చేసి ఈ బద్వేలు నియోజకవర్గంలో ప్రతి మాదిగ విద్యార్థి పోయి ట్రైనింగ్ తీసుకునేటట్టు చేస్తామని మీకు హామీ ఇస్తూ
మనకు తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు మన బంధు మన రక్త సంబంధికులు ఎస్ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మన పార్లమెంట్ నుంచి అదృష్టం మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన నుంచి ఇది రెండోసారి రావడం, ఈ పనివేదిక రావడం, ఈ కార్యక్రమానికి రావడం రెండోసారి వచ్చేసి ఆయన దృష్టి కూడా ఇక్కడ జరిగేది, జరగబోయేది, ఏం జరిగింది కూడా ఆయన అన్ని క్లుప్తంగా దీని గురించి బాగా క్లియర్గా తెలుసు. ఆయన పూర్తి సహాయ సహకారాలు ఆయన మన పార్లమెంటు వ్యవధిలో డైరెక్టర్ కాబట్టి ఆయన పూర్తి సహాయాలు అందిస్తాడు.
బద్వేలులో లిడ్ క్యాప్ ద్వారా మాదిగల అభివృద్ధి కోసం, చర్మకారుల అభివృద్ధి కోసం గత 10 సంవత్సరాల నుంచి పోరాడుతున్న నాయకులకు ఈ రోజు వరకు అది పూర్తిగా సహాయ సహకారం అందించకపోగా ఆ స్థలాన్ని 3 ఎకరాల స్థలాన్ని కూడా ఇప్పుడు అన్ని కూడా కొంతమంది అమ్ముకొని ఇప్పుడు దాదాపు ఒక ఎకరా 50 సెంట్లు, ఒక 20 సెంట్లు మాత్రమే మిగిలింది. అందులో ముఖ్యంగా దళిత మాదిగ నిరుద్యోగ విద్యార్థులకు ఏదైనా లిడ్ క్యాప్ ద్వారా చర్మకారుల శుద్ధి కార్యక్రమం అయితేనేమి, లెదర్ సొసైటీ ద్వారా మన చెప్పుల తయారీకి సంబంధించిన శిక్షణ కార్యక్రమం పెడితే ఈ ప్రాంత మాదిగ ఉద్యోగులు రుణపడి ఉంటారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే
నువ్వు ఒక్కడే కాదు, ఇంకా కొన్ని మండలాలలో అందరినీ మాదిగలు కలుపుకొని అభివృద్ధి చెందడానికి మరి గవర్నమెంట్ వారు 3 ఎకరాల 64 సెంట్లు సన్నంపల్లి పొలంలో అది మాదిగల కార్పొరేషన్ కానీ దాని పేరు పెడితే, అదే మున్నెల్లి కేశవయ్య గారు ఆనాడు ఏం చేసినారంటే, నేను ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రి అనే హోదాతో అతను 3 ఎకరాల 64 సెంట్లు నా సొంతమనే రీతిలో తలా ఇంత 20 సెంట్లు, 30 సెంట్లు, 5 సెంట్లు మరి అందరికీ కూడా అమ్ముకొని మరి మాదిగలకు మరి గుడి సున్నా చుట్టే ప్రయత్నం చేసిండు. అదేవిధంగా ఈనాడు మరి అదే ఆనాడు రాజశేఖర్ గారు లిడ్క్యాప్ డైరెక్టర్ గా ఉండగా మరి దాన్ని ఎంతో మన బద్వేల్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయి తీసుకొచ్చి దానికి కొంత ఫండ్ను కూడా ఒక 5-6 కోట్లు శాంక్షన్ చేయడం కూడా జరిగింది ఆనాడు.
ఒక డేటలుగా ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే దాన్ని అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటూ 3 ఎకరాల 60 సెంట్లకు గాను అది ఐసు గడ్డ మాదిరి కరిగిపోయి ఈనాడు చిన్న అంత పిల్ల ఏంటంటే ఒక ఎకరా ఎకరం పాతికి మాత్రమే నిలబడినది. కనుక ప్రభుత్వ యంత్రాంగాన్ని పట్టుబట్టి, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని పట్టుబట్టి, అయ్యా మా 3 ఎకరాల 60 సెంట్లు మాకు ఏర్పాటు చేస్తే దానికి సంబంధించిన లింక్ యాప్ ద్వారా కొంత ఫండ్స్ గవర్నమెంట్ మాకు కేటాయిస్తుంది. మా పిల్లల భవిష్యత్తు కోసము చెప్పులు తయారు చేయడానికి, బూట్లు తయారు చేయడానికి, మరి బెల్ట్ తయారు చేయడానికి, మరి ఆర్టీసీ వాళ్ళకు ఈ.